అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్త తొలి అధ్యాయం 14వ వచనంలోని కృప, సత్య సంపూర్ణత అనే ఆ భావనలను వరుసగా మనం ఆయా దృక్పథాలలో నుండి విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ మనోవిజ్ఞాన కోణంలో నుండి ఈ మూడు భావనలను విశ్లేషణ చేసుకుందాం. మనోవిజ్ఞానం, సైకాలజీ అని అంటాం, మానసిక శాస్త్రం. సైకాలజీ అనగానే మనకు మొదట సిగ్మండ్ ఫ్రాయిడ్ గుర్తుకొస్తాడు. సిగ్మండ్ ఫ్రాయిడ్ తర్వాత అంతటి ప్రభావాన్ని చూపించిన వ్యక్తి కార్ల్ జంగ్. వాళ్ళిద్దరినీ మనం విడదీయలేము. వాళ్ళిద్దరు Sigmund Freud and Carl Jung ఈ మానసిక శాస్త్రాన్ని ఎలా విశ్లేషణ చేయాలో ఆ విధానాలను ప్రతిపాదించారు. ఈవేళ కృప, సత్య, సంపూర్ణత ఈ భావనలు మానసిక శాస్త్ర విశ్లేషణలో ఎలా ఉంటాయి, దాన్ని మనం అధ్యయనంలో కొంత చర్చించుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family, అలాగే బిడ్డ రామేశ్వరరావు ఎల్లమల్లి, తను కువైట్ నుండి మనతో లైవ్లోకి వచ్చాడు. బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. నేను ఈ 14వ వచనం, ముఖ్యంగా 14వ వచనం పూర్తిగా కూడా కాదు, 14వ వచనంలోని ఆ మొదటి అర్ధభాగాన్ని, అంటే వాక్యం శరీరమై కృపా సత్య సంపూర్ణతతో మన మధ్య నివసించింది, అంతవరకే ఆ భాగాన్ని పలు కోణాలలో నుంచి విశ్లేషణ చేయడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఇది క్రైస్తవ విశ్వాసానికి మూల సూత్రం. అంటే ఏక ఆరాధన విశ్వాసాలు ఉన్నాయే, ఏకదైవ ఆరాధన విశ్వాసాలు. ఒక రకంగా చెప్పుకోవాలంటే అబ్రహామిక్ ఫ్యామిలీ అని అందాం, అబ్రహామిక్ రిలీజియన్ అంటాం. జూడాయిజం, యూదియం, క్రిస్టియానిటీ క్రైస్తవం, ఇస్లాం ముస్లిం సంప్రదాయం, ఈ మూడింటిని అబ్రహామిక్ రిలీజియన్ అని అంటాం. రిలీజియన్ ఈ మూడు ఏకదైవారాధనని అంగీకరిస్తాయి, ఆచరిస్తాయి ఏకదైవారాధనని. ఈ మూడింటిలో క్రైస్తవం చాలా భిన్నమైంది, విశిష్టమైంది. ఎలా అంటే ఆత్మదేవుని సాక్షాత్కార మూర్తిమత్వ నిరూపణ, ఆత్మదేవుని సాక్షాత్కార మూర్తిమత్వ నిరూపణ ఒక క్రైస్తవంలోనే ఉంది. అటు యూదీయ సంప్రదాయంలో కానివ్వండి, ఇటు ఇస్లామీయ సంప్రదాయంలో కానివ్వండి, ఇది లేదు. సో ఈ విశిష్టతకు మూల సూత్రాన్ని యోహాను ఈ 14వ వచనంలో చెప్పాడు ముందు భాగంలో. వాక్యం శరీరమై కృపా సత్య సంపూర్ణతతో మన మధ్య నివసించింది. అందుకని ఈ భాగాన్ని భిన్న దృక్పథాలలో నుండి విశ్లేషణ చేయాలి అని అనిపించింది అధ్యయనం కాబట్టి. కారణం ఏంటంటే ఇన్ని కోణాలలో నుంచి కూడా విశ్లేషణ చేయొచ్చా అనేది దాదాపుగా మనం తెలుసుకోవటానికి ప్రయత్నించాం. అందుకని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. రెవరెండ్ పి యేసుపాదం బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. ఓకే, ఫ్రాయిడ్ దగ్గరికి వెళ్దాం, సిగ్మండ్ ఫ్రాయిడ్ దగ్గరికి వెళ్దాం. మనోవిజ్ఞానానికి ఆద్యుడు అతడు. స్టెల్సన్, మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ స్టెల్సన్, అలాగే మన తెలంగాణ కోఆర్డినేటర్ డాక్టర్ ఇమ్మడి ధర్మరాజు బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోశాస్త్రాన్ని లేక మానసిక శాస్త్రాన్ని మూడు భాగాలు చేస్తాడు. అంటే మూడు విభాగాలుగా చూపిస్తాడు. ఒకటేమో ఇద్ అంటాడు, ఐడి ఇద్, ఇద్ అంటాడు. రెండోదేమో ఇగో అంటాడు, ఇగో, ఈజీఓ, ఇగో. ఇగో అంటే మళ్ళీ సామాజిక కోణంలోంచి చూడొద్దు. మూడోదేమో super ego, id ego super ego. ఈ మూడు భాగాలుగా మానవ మనస్సును ఆయన వేరు చేసి చూస్తూ ఉంటాడు. మొట్టమొదటిది ఇద్. ఇద్ ఫ్రాయిడ్ సూత్రాలు చాలా త్వరగా అర్థం అవుతాయి. కార్ల్ జంగ్ అంత సంక్లిష్టంగా ఉండవు, కానీ కొంచెం మనం జాగ్రత్తగా అధ్యయనం చేస్తే బాగా అర్థమవుతాయి. ఇది గురించి ఫ్రాయిడ్ ఏమంటాడంటే, మన లోపల ఉన్న, అంటే మన ఆంతర్యంలో ఉన్న అవగాహన లేనటువంటి, పూర్ణ అవగాహన లేనటువంటి కోరికలు, వాంఛలు, వీటన్నింటినీ ఇద్దన్నాడు. వాంఛ లేకపోతే కోరిక, అపేక్ష ఇవి ఉంటాయి కదా, ఇది దీని ప్రాథమిక దశ. దానిని గురించిన పూర్ణ అవగాహన మనకు లేదు. బట్ అది మాత్రం అవసరమే, అది వాంఛ, అది అక్కర. కానీ దాని గురించిన పూర్ణ అవగాహన లేని పరిస్థితి ఒకటి ఉంటుంది, దాన్ని ఇద్ అంటాడు. దాన్ని మళ్ళీ సామాన్య పరిభాషలో అర్థం చేసుకోవాలంటే, దాహం వేస్తుంది, ఆకలి అవుతుంది, మళ్ళీ లైంగిక వాంఛ కలుగుతుంది, దుఃఖం, కోపం, ఇలాంటి భావోద్వేగాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ఇద్దనే భాగంలో నుంచే, మనసు యొక్క ఇద్దనే భాగంలో నుంచే వెలికి వస్తాయి అంటాడు. ఆకలి అది ఉంటుంది, ఆకలి అవుతుంది, కానీ ఆకలిని గురించిన అవగాహన అంటే సంపూర్ణ అవగాహన మనకు లేదు. సంపూర్ణ అవగాహన ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఆకలి అయింది అంటే ఆకలి అవుతుంది అంతే, కానీ అప్పుడు ఏం తినాలి, ఎలా తినాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి, వాటి గురించిన అవగాహన లేదు. ఆకలి అంతే, అది ప్రాథమికమైన దశ, దానిని ఇద్దని అంటాడు. అంటే మన అంతరంగంలో ఉన్న అవగాహన లేని వాంఛలకు, అవి భౌతికమైన, ప్రాకృతికపరమైన వాటికి సంబంధించిన దాన్ని ఇద్దంటాడు. ఆ తర్వాత రెండోది ఇగో. ఇగో ఇగో అంటే మళ్ళీ ఇగోకు పోయావు అది కాదు. సైకాలజీలో ముఖ్యంగా ఫ్రాయిడ్ థియరీలో ఈగోకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాంఛలని అంటే ఇద్దులో ఉన్న అవగాహన లేని వాంఛలని, మన చుట్టూ ఉన్న ప్రాపంచిక వాస్తవ పరిస్థితులను, ఈ రెండింటినీ సమన్వయం చేసే ఒక తార్కిక భాగం ఉంటుంది. అంటే మన దేహవాంఛలు కానివ్వండి, మనోవాంఛలు కానివ్వండి, వాటి పట్ల పూర్ణ అవగాహన లేని పరిస్థితిని ఇద్దంటే వాటిని మన చుట్టూ ఉన్న పరిస్థితులకు, మన చుట్టూ ఉన్న వాస్తవికతకు అన్వయించి సమన్వయం చేసే ఒక తార్కిక భాగం మనసులో ఉంటుంది. దాన్ని ఈగో అని అన్నాడు ఆయన, ఈగో అన్నాడు. దీన్ని వాస్తవిక సూత్రం అని చెప్పొచ్చు. ముందు దాన్నేమో వాంఛా సూత్రం అందాము, ఇద్దునేమో వాంఛా సూత్రం అందాం, దీన్నేమో వాస్తవిక సూత్రం అందాం. అంటే ఆకలి అవుతుంది, అందుబాటులో ఏదుంటే అది తినటం కాదు. ఇదిగో ఈ ఆకలిని తీర్చుకోవటానికి ఇది సరైన పద్ధతేనా? ఇది మాత్రం చాలా కష్టమైన, ఇక్కడ ఎప్పుడు విఫలమవుతానే ఉంటాం. ఈ జిహ్వ చాపల్యం అనేది ఉంటుంది, అది చాలా ఇబ్బంది పెట్టిద్ది అనమాట. అందుకని దాన్ని ఈగో అంటారనమాట. ఈగో అన్నాడు. ఒక వాంఛను తీర్చుకోవటం సరైనదా? అది సరైన ఫలితాన్ని మనకి ఇస్తుందా? వాటన్నింటికి మించి మన వాంఛను మనం నెరవేర్చుకునే క్రమంలో మన చుట్టూ ఉన్న పరిస్థితులు, సమాజం, నైతికత ఇవన్నీ అంగీకరిస్తాయనే ఒక చిన్న వివేచన అలా తలెత్తితే దాన్ని ఈగో అంటాడు. మూడోది సూపర్ ఈగో. ఇది మన నైతికతని, మన ధార్మికతని, అంటే విశ్వాసపరమైన స్థితిని, మన నైతికతని, సామాజిక నైతికతని, ఆధ్యాత్మిక ధార్మికతని, వాటి విలువలను అన్నింటినీ కూడా బేరీజు వేసే ఒక ప్రధానమైన కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు. దీనిని నైతిక సూత్రంగా చెప్పవచ్చు. ఇద్నేమో వాంఛా సూత్రం అన్నాం, ఈగోనేమో ఆలోచనా సూత్రం అన్నాం, లేక వాస్తవ సూత్రం అన్నాం. సూపర్ ఈగోని మాత్రం దాన్ని నైతిక సూత్రం అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఈ నైతిక సూత్రంలో ఏమిటి అంటే, తల్లిదండ్రుల దగ్గర నుండి చిన్నప్పటి నుంచి నేర్చుకున్న భావన, అంటే మంచి చెడులను గురించిన భావన ఆ తల్లిదండ్రులు, అలాగే మన చుట్టూ ఉన్న సమాజం, మళ్ళీ మనం ఏ విశ్వాసంలోనైతే జనించామో, జనన విశ్వాసం అంటాను కదా నేను, మళ్ళీ ఏ విశ్వాసాన్ని అయితే అభ్యాసం చేశామో ఆ మతం నేర్పిన బోధలు, నియమాలు అవన్నీ కూడా ఈ సూపర్ ఈగోలో నిక్షిప్తమై ఉంటాయి. అయితే సూపర్ ఈగో చాలా జాగ్రత్తగా బేరీజు వేస్తుంది. ఒక్కోసారి సూపర్ ఈగోని మనం ఉపయోగించుకున్నప్పుడు అది చెప్పే తీర్పు చాలా కఠినంగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఏంటంటే, ఒక్కోసారి ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అనే మాట వింటాము, అపరాధ భావన అనే మాట వింటాం. ఈ రెండు అంటే ఆత్మన్యూనతా భావన, అపరాధ భావన, ఈ రెండు ఉంటాయి. ఈ ఆత్మన్యూనతా భావనకి, అపరాధ భావనకి ఈ సూపర్ ఈగోనే కారణం. ఎందుకంటే మన తల్లిదండ్రుల దగ్గర నుండి నేర్చుకున్న నియమాలు, సంప్రదాయాలు, మన చుట్టూ ఉన్న సమాజం, మనం ఆవల ఉన్న సమాజం కాదు, మనం ఏ సమాజంలోనైతే జీవిస్తూ ఉన్నామో ఆ సమాజం మనకి నేర్పిన నైతిక సూత్రాలు, నియమాలు, వీటితో పాటు మనం ఏ మతంలో పుట్టామో, ఏ మతాన్ని ఆచరిస్తూ ఉన్నామో, ఆ మతంలో మనం వింటూ వచ్చిన బోధలు, ఆచరిస్తూ వచ్చిన కర్మకాండలు, ఇవన్నీ మన ప్రవర్తనని ఒక రూపుగా తీసుకొని వస్తాయి. మన నిర్ణయం ఏదైనా దానికి భిన్నంగా ఉంటే, అంటే ఈ నైతిక సూత్రాలన్నింటికీ భిన్నంగా ఉంటే, అయినా దానిని మనం చేస్తే అక్కడ ఆత్మన్యూనత భావన లేదా అపరాధ భావన తలెత్తుతుంది. ఇది ఫ్రాయిడ్ యొక్క సిద్ధాంతంలో ప్రాముఖ్యమైనవి, ఇద్, ఇగో, సూపర్ ఇగో. సరే, ఇది జస్ట్ ఇంట్రొడక్షన్ కోసమే చెప్పాను అనమాట. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన అంశాన్ని గమనించే క్రమంలో, లేకపోతే ఆ అంశాన్ని విశ్లేషించుకునే క్రమంలో ఈ మూడు ఎలాగూ పనిచేస్తాయి, ఈ మూడు ఎలా పనిచేస్తాయి, ముఖ్యంగా మనం కృప, సత్య సంపూర్ణతలను గురించి రోజు విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఫ్రాయిడ్ థియరీ అయిన ఇద్, ఇగో, సూపర్ ఇగో ఆ కోణంలో నుంచి కృప, సత్యం, సంపూర్ణత వీటిని అది ఎలా స్వీకరిస్తుంది, ఎలాగూ ఆ విశ్లేషణ చేసుకుంటుంది, అంటే హృదయంలో ఎలాగూ దాని గురించి ఆలోచన చేస్తుంది మనసులో, దాన్ని మనం చెప్పుకుందాం. బిడ్డలు సునీల్, మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ బిడ్డ సునీలు, అలాగే పాగల ఇస్రాయల్, ఇద్దరు ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్, వాళ్ళకు కూడా ఆహ్వానం. అలాగే బిడ్డ రవికుమార్ విప్పర్తి, తనకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో ఇద్దు దగ్గరికి వెళ్దాం. ఇది కృపా సత్య సంపూర్ణతలకు సంబంధించిన ఇద్ అనే దాని అవగాహన ఎలా ఉంటుంది? ఇద్ అంటే ప్రాథమికమైన అవగాహన, అంటే పూర్తిగా అవగాహన లేని వాంఛ, అవసరత, అక్కర అని చెప్పుకున్నాం. ఇక్కడ ఇద్దెప్పుడు కృపను గురించి ఆశపడతా ఉంటుంది. కృప ఇది ఆ సహజ వాంఛలు ఉంటాయి కదా, ఆకలి, దాహం, లైంగిక వాంఛ, కోపం, దుఃఖం అనే భావోద్వేగాలు, ఇవన్నీ ఇద్దులో ప్రాథమికంగా ఉంటాయి. కాబట్టి వాటిని ఎలాగూ తక్షణం తీర్చుకోవాలి అని అంటే అక్కడ కృప కావాలి అని ఆలోచన చేస్తాయి. కృపని ఇద్ అంటే దీన్ని బోన్హాఫర్ అనుకుంటాను, అవును, డైట్రిచ్ బోన్హాఫర్, జర్మన్ థియలోజియను. హిట్లర్ అతన్ని చంపించాడు. అంటే అతను హెరిటిక్, యూదుల్ని ఇచ్చేస్తున్నాడు, క్రైస్తవుల్ని ప్రభావితం చేస్తున్నాడని చంపించాడు. సో డైట్రిక్ బోన్హాఫర్ ఏమంటాడంటే చీప్ గ్రేస్ అంటాడు, అంటే చవకబారు కృప అనే మాట వాడతాడు. సరే, అతను వాడిన పరిస్థితి వేరు, అతను వాడిన పరిణామాలు వేరు, కానీ ఆ చీప్ గ్రేస్ అనేది ఇద్దులో నుంచి వచ్చింది. చీప్ గ్రేస్, చవకబారు కృప అనే ఆ భావన ఇద్దులో నుంచి వస్తుంది. ఎలాగా? నీ కృప ఉంటే నాకు తక్షణం సాయం చెయ్యి, ఈ సాయంలో అంటే నీ కృపలో నాకు సుఖం ఇవ్వు, రక్షణ ఇవ్వు, ఇంతవరకే పరిమితం. ఇద్దు కృపని, గ్రేస్ని చాలా చౌకబారుగా అంచనా వేసుకుంటుంది. నాకు తక్షణ సుఖం కావాలి, తక్షణ రక్షణ కావాలి. ఇక్కడ కొంచెం అంటే అభ్యంతరకరమైన కాదు, కానీ అధ్యయనంలో ప్రస్తావన చేసుకోవాలి. ఒకవేళ కొంతమంది అభ్యంతర పడితే నేను వాళ్ళ మనోభావాలను ప్రశ్నించడం లేదు, లేకపోతే వాటిని తప్పంటం లేదు. ఇన్స్టాంట్ హీలింగ్స్ అని ఈ మాట వింటూ ఉంటాం. ఇన్స్టాంట్ హీలింగ్స్, హీలింగ్ క్యాంపెయిన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ హీలింగ్ క్యాంపెయిన్ జరిగేటప్పుడు ఇక అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే తక్షణ స్వస్థత సమావేశాలు అన్నాం, తక్షణ స్వస్థత సమావేశాలు. అది ఇద్దుకు సంబంధించింది, ఇద్దులో నుంచి ఉద్భవించింది అనమాట. అంటే నా వాంఛకు కృప కావాలి, ఆ కృప తక్షణమే నాకు సుఖాన్ని ఇవ్వాలి, రక్షణను ఇవ్వాలి. దీన్ని చౌకబారు కృప, ఇది డైట్రిచ్ బోన్హాఫర్ ఆ అవగాహనలో నుంచి చౌకబారు కృప, చీప్ గ్రేస్ అని అనొచ్చు. మనం దీన్ని తెలియకుండానే అనేక పర్యాయాలు ప్రార్థనలు కూడా వినియోగిస్తూ ఉంటాం. నీ కృప పాటల్లో కూడా పాడుకుంటాం, కృప చాలునయ్యా అంటాం. కానీ కృపను గురించి అంత సీరియస్గా ఈగోలోకి, సూపర్ ఈగోలోకి వెళ్ళి ఆలోచించేయం. సో ఇది ఇప్పుడు ఈగో దగ్గరికి వద్దాం. ఇద్దు దగ్గర సత్యము, సంపూర్ణత వాటి ప్రస్తావన అధికంగా ఉండదు. ఎందుకంటే అది ప్రాథమికమైన పరిస్థితి కాబట్టి ఎంతసేపు ఆ చౌకబారు కృప, ఆ మాట అంటానికి కష్టంగా ఉంది, కానీ దాని వైపే చూసి తక్షణ సుఖం, తక్షణ రక్షణ నీ కృపలో నాకు కలిగితే చాలు అని మానవ మనసులోని ఇద్దనే భాగం భావిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈగోలోకి వెళ్దాం, రెండో భాగమైన ఈగోలోకి వెళ్దాం. ఇది కాస్త వాస్తవిక దృష్టిలో ప్రతి అనుభవాన్ని, ప్రతి భావనను చూచి కాస్త తార్కికంగా ఆలోచించేస్తూ ఉంటుంది. ఇద్దులాగా తాత్కాలిక సుఖాన్ని, తక్షణ రక్షణను అలా కోరుకోదు. తాను ఏదైనా ఆశించితే ఆ వాంఛను నెరవేర్చుకోవటానికి తన చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకొని తార్కికంగా ఆలోచించేస్తూ ఉంటుంది. సో ఈగో, మానవునిలో ఉన్న ఈగో, మళ్ళీ సోషల్ ఆస్పెక్ట్లో ఈగో అనే మాటని మీరు గ్రహించొద్దు, నేను ఫ్రాయిడ్ లెక్కలోనే చెబుతున్నాను. ఇది తన అనుభవాలతో పోల్చి కృప అంటే కష్టాలలో ఉన్నప్పుడు సహాయం రావటం. నేను బాగా కష్టం ఉన్నప్పుడు అప్పుడు కృప కోసం అర్థిస్తాను. నా సహజ వాంఛ తీర్చుకోవటానికి కృప కాదు. ఆకలి అవుతుంది, దేవుడా ఆకలి అవుతుంది, నాకు ఉన్న పడంగా ఏమన్నా ఏ అంటాం కాదు. ఆకలి అవుతుంది, ఈ ఆకలికి తీర్చుకోవటానికి నాకు ఒక మార్గాన్ని చూపించు, అలా అన్నమాట. సో కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం కలగటాన్ని, అంటే క్లిష్ట పరిస్థితుల్లో లేదా విపత్తుల్లో దేవుని సహాయాన్ని కృపగా అది పరిగణిస్తూ ఉంటుంది. ఇంకా సత్యాన్ని ఎలా అంటదంటే, ఇగో ఒక నమ్మదగిన ప్రమాణం. ఇంక ఎట్లా చెప్పాలంటే ఒట్టు అంటాం చిన్నప్పుడు, ఇప్పుడు అంటలేదులే, చిన్నప్పుడు అని ఒట్టు అనేవాళ్ళం, ఒట్టెయ్యి అని చేతిలో చేసి గిల్లు అనేవాళ్ళం, ఒట్టు గిల్లు అనేవాళ్ళం మా చిన్నప్పుడు సంగతి. మీకు అనుభవం ఉందో లేదో నాకు తెలియదు. అయితే అది నమ్మదగిన ప్రమాణం అయి ఉండాలి. ఆ ఒట్టు వేసిన వాడు ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడు, అంతే తప్ప ఒట్టు తీసి గట్టును పెట్టేవాడు కాకూడదు. ఖచ్చితంగా మనకు ప్రమాణం చేసిన వాడు నమ్మదగిన వాడు, అది సత్యం. దైవిక సత్యాన్ని ఇగో ఎలా చూస్తుందంటే, ఆయన నుండి మనం ఆశించినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుందనే భావన మనలో కలిగినప్పుడు దానిని ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు, ప్రామాణికంగా నెరవేరుస్తాడు. దానిని సత్యంగా పరిగణిస్తుంది. పరిపూర్ణత సూపర్ ఈగోలోకి వెళ్దాం. ఇందులో మనం కేవలం కృపను మాత్రమే ప్రస్తావన చేసుకున్నాం. ఈగోలో కృప ప్లస్ సత్యం ఈ రెండింటిని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఫ్రాయిడ్ దృక్పథంలో నుంచి సూపర్ ఈగో కోణంలోనికి వెళ్దాం. ఇది చాలా ఉన్నతమైన ధార్మికమైన నైతిక ప్రమాణాలతో అనుసంధానం చేయబడి ఉంటుంది. చాలా ఉన్నతమైంది. సూపర్ ఈగో అనేది చాలా ఉన్నతమైంది. అది నైతిక ప్రమాణాలు అలాగే ఆస్తిక ధార్మిక చింతనతో నిండి ఉంటుంది. అక్కడి నుండి కృప వైపు చూచినప్పుడు దేవుని నిర్హేతుక ప్రేమను, నిస్వార్థమైన దైవానుగ్రహం, ఆయన అనుగ్రహంలో స్వార్థం లేదు, నేను ఎప్పుడు పాడుతాను కదా ఆ పాట, నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము కోరు అని. అది అంటే మానవ ప్రేమ లేకపోతే మానవ అనుగ్రహం ప్రతిఫలాపేక్షను కోరుకుంటుంది. మళ్ళీ అంటే రొట్టె పెట్టినమ్మ రొట్టెన్నర ఆశిస్తుంది అంటాం కదా అది. కానీ సూపర్ ఈగోలో అది ఉండదు. నాకు కలిగిన కృప ఏదైనా ఉన్నదంటే అది నిస్వార్థమైన దేవుని అనుగ్రహం. నా నుండి ఏమీ ఆశించకుండానే ఆయన నాకు దీనిని తన పరిపూర్ణ ప్రేమలో కృపలో నాకు అనుగ్రహించాడు అనేది సూపర్ ఈగోలో ఉన్న కృపాభావన. ఇక సత్యం అంటే ఏంటంటే తాను నేర్చుకున్న, అలవర్చుకున్న, పాటిస్తూ వచ్చిన నైతిక ధర్మం. నైతికత అనేది సామాజిక నైతికత అనే దానిని విశ్లేషణ చేయటం చాలా కష్టతరమైన అంశం. ఎందుకంటే మన చుట్టూ ఉన్న సమాజ నైతికత మన ఆవల ఉన్న సమాజ నైతికతకు భిన్నంగా ఉంటుంది. అంటే ఆ సమాజం, దాని నాగరికత, దాని సంస్కృతి, అక్కడున్న నైసర్గిక పరిస్థితులు, వాటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ సూపర్ ఈగోలో సత్యం నేను నా చుట్టూ ఉన్న సమాజం నుంచి నేర్చుకున్న నైతిక సూత్రాలు ఏమయ్యో ఉన్నాయో అది సత్యం. అంటే దాని ప్రకారం జీవించటం సత్యం. ఇక్కడ మళ్ళీ నైతికతను వ్యక్తికి వ్యక్తికి నైతిక సూత్రాలలో తేడా ఉంటుంది, కానీ మౌలిక సూత్రం మాత్రం ఒకటే ఉంటుంది, మౌలికత ఒక్కటే ఉంటుంది. కాకపోతే వ్యక్తిగత పరిస్థితులను బట్టి నైతికతను వాళ్ళు తమకు అనుగుణంగా మలుచుకుంటూ ఉంటారు. కానీ సూపర్ ఈగో ఈ నైతిక సూత్రాల యొక్క నిజతత్వాన్ని సత్యం అని నమ్ముతుంది. ఇక్కడ పరిపూర్ణత ఉంటుంది, సూపర్ ఈగోలో పరిపూర్ణత ఉంటుంది. పరిపూర్ణత ఎలాగూ సంభవిస్తుంది అని అంటే దానిని ఒక ఆధ్యాత్మిక పరివర్తనగా, పరిపక్వతగా చెబుతుంది. ఆధ్యాత్మికం అనేది సామాజికం, సాంస్కృతికం, నైతికం, సంప్రదాయం, వీటన్నింటి కలగలుపు అన్నమాట. ఆ తర్వాత భక్తి, విశ్వాసం, ఇవి కూడా, వీటన్నింటినీ కలిపితే దానిని సంపూర్ణత లేక ఆధ్యాత్మిక పరిపక్వత, నా లెక్కలో అయితే జీవన సాఫల్యత అని నిర్వహిస్తుంది. సో ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకాలజీకి ఆద్యుడు కాదు, కానీ సైకాలజీని శాస్త్రబద్ధంగా ప్రతిపాదించిన వ్యక్తి. తను మనసుని ఇద్, ఇగో, సూపర్ ఈగో ఇలా మూడు రకాలుగా విభాగిస్తాడు.
ఇద్ కృపని కేవలం ఆ ఇన్స్టెంట్ గ్రేస్ లేదా చీప్ గ్రేస్ అలా చూస్తుంది. దాని ద్వారా తక్షణ సుఖాన్ని, తక్షణ రక్షణను అది ఆశిస్తుంది. కానీ ఈగోలోకి వెళితే ఈగో తార్కికంగా ఆలోచించేసి కృప నా క్లిష్ట పరిస్థితుల్లో అనుగ్రహించబడే దేవ సహాయం అని నమ్ముతుంది. సత్యం అంటే అది నెరవేర్చబడే ప్రామాణికతగా నమ్ముతుంది తన నైతిక విషయాల్లో కూడా. ఇక సూపర్ ఈగోలోకి వెళ్తే కృపనేమో నిర్హేతుక దైవ ప్రేమగా పరిగణిస్తుంది. అలాగేమో అనుగ్రహాన్ని సత్యంగా, అంటే తన జీవన సత్యంగా, తన నైతిక సత్యంగా పరిగణిస్తుంది. ఆధ్యాత్మిక పరిపక్వతగా సంపూర్ణతను ఎంచుతుంది. నేను ఇక్కడికే ఆపేస్తున్నాను, ఎందుకంటే కార్ల్ జంగన్ గురించి చెప్పుకోవడం కొంచెం కష్టం. కాకుంటే ఒక పని చేస్తాను నేను. రోజు గత 2 రోజుల నుంచి కృపాసత్య సంపూర్ణతల విశ్లేషణని బ్లాగ్ రూపంలో డెవలప్ చేసి మన వెబ్సైట్లో ఉంచుతున్నాను. అది నేర్చుకోగలిగాను. అంటే వెబ్సైట్లో ఎలాగూ బ్లాగ్ ఇచ్చేయాలో దాన్ని చేశాను. దాని లింక్ను ప్రతిరోజు కూడా ఇక్కడ ఏది మన అధ్యయనం గ్రూపులో నిన్న మొన్న కూడా ఆ లింక్ని ఇచ్చాను. ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేసి జస్ట్ చదవమని చెబుతున్నాను. వీలుంటే క్రింద ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి నాకు. అంటే SEO అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్కి అది ఉపయుక్తంగా ఉంటుంది కాబట్టి దాంట్లో పెడతాను నేను. ఏది ఇవాళ చెప్పిందంత కాదు, ప్రతిపాదన మాత్రమే, వ్యాఖ్యానంలో అదనంగా చెబుతాను. దాని మౌలిక భాగాన్ని మాత్రం బ్లాగ్లో పెడతాను. ఆ బ్లాగ్లో కార్ల్ జంగ్ సూత్రాన్ని కూడా సూత్రీకరించి పెడతాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు చెల్లిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే ఇస్రాయేలు, స్టెల్సను, సునీల్, మళ్ళీ బిడ్డ వజ్రారావు, మా తమ్ముడు విజయపాల్, అంతయ్య సగిలి. ఇంకొక డీపీ నాకైతే అర్థం కావటం లేదు, వాళ్ళు కామెంట్ పెడితే అర్థమయ్యేది, స్పష్టతగా లేదు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీసులు చెల్లిస్తున్నాను. రేపటి దినం మరొక దృక్పథంలో నుంచి ఈ కృపా సత్య సంపూర్ణతల్ని మనం విశ్లేషణ చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణత అయిన తర్వాత మన మధ్య డ్వెల్ట్ అమాంగ్ అస్ అని ఉంది కదా, ఆ ఒక్కటి కూడా చేసుకున్నాక ఇంత విస్తృత విశ్లేషణని ఆపుకొని రెగ్యులర్ దీనిలోకి వెళ్తాం. వాస్తవానికి 14 కాదు 18 దాకా మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకోవాలి. కాకుంటే విశ్లేషణ అధికమైంది, ఎక్కువైంది అని అనిపిస్తుంది నాకు. అందువలన ఆ కృపాసత్య సంపూర్ణతల తర్వాత మన మధ్య ఆ భావనని విశ్లేషణ చేసుకున్నాక రెగ్యులర్ అధ్యయనంలోకి వెళ్దాం. అందాక సెలవు.